తెలుగు జాతిని కోతి అన్నాడంటే మొహం బద్దలు కొడతాను. ఇక్కడ అందరికీ తెలుగు తెలుసు కదా, మరెందుకు తెలుగులో మాట్లాడితే అలా వ్యంగ్యంగా నవ్వుతున్నాడు? మీ తాత సొంత ఊరు చిలకలూరిపేటే కదా, జర్మనీలో సెటిల్ అయితే తెలుగు మర్చిపోతారా? జుట్టు తెల్లబడి ఇంగ్లీష్ లో వాగితేనేమో నమ్ముతారు, తెలుగులో మాట్లాడితే ఎగతాళిగా నవ్వుతారు. మీరిలా ఉంటే యంగ్స్టర్స్ ఎలా పైకొస్తారు? రిజర్వేషన్, రికమెండేషన్, కరప్షన్. అందుకే టాలెంట్ ఉన్న వాళ్ళందరూ విదేశాలకు పారిపోతున్నారు. తెల్లవాడు అప్పుడు ఇక్కడికి వచ్చి బానిసల్ని చేస్తే ఇప్పుడు మనం చదువుకున్న అక్కడికి పోయి బానిసలం అవుతున్నాం. తేడా ఏముంది?
ఇందుకే యంగ్స్టర్స్ ని పిలవద్దన్నాను. I told you no.
అసలు ఆడపిల్లేనా సార్ మొహం బద్దలు కొడతానంటోంది?
ఏమైంది?
ఇండియన్ అయినందుకు విదేశాల్లో గౌరవించట్లేదు, తెలుగు దాన్ని అయినందుకు ఇండియాలో గౌరవించట్లేదు.
ఇంతకీ ఏమన్నారు?
వాళ్ళు అసలు వినటానికి సిద్ధంగా లేరు.
ఎక్స్క్యూజ్ మీ, మీ అసైన్మెంట్ నిన్నే చదివాం. రియల్లీ ఫెంటాస్టిక్ స్టఫ్, తప్పకుండా సక్సెస్ అవుతుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఎంకరేజ్ చేయరు. మీరు యూఎస్ వెళ్ళొచ్చు కదా.
ఏ అందరూ కలిసి చెప్పినా వాళ్ళు వినరా?
సారీ సార్, ఏవైనా మాట్లాడితే ఇంటర్నల్ మార్క్స్ తగ్గించేస్తారు.
అదేంటి?
ఇది మా నంబర్. మీ రీసెర్చ్కి ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా ప్లీజ్ కాల్ అస్.
ఇంకేం చేయాలో తర్వాత ఆలోచిద్దాం.
సుభాష్ శ్రీనివాస్ మీరేనా?
అవును, నేనే.
ఓ చిన్న ఎంక్వైరీ ఉందమ్మా. భయపడాల్సిందేం లేదు. స్టేషన్కి వెళ్దామా?
నేను తనతో రావచ్చా?
ఏం పర్వాలేదు, రండి. ఆ అబ్బాయి తెలుసా?
సంతోష్, మా కిందింటి అబ్బాయి. వీణ్ణెందుకు?
తండ్రి గొంతు కోశాడు, స్పాట్ అవుట్. అది జరిగిందేమో మీ ఇంటి ముందు. అడిగితే మీ ఇంటికి ఎవడో చైనా వాడు వచ్చాడు, జపాన్ వాడు వచ్చాడని కథలు చెప్తున్నాడు.
సంతోష్.
అక్క, నేనేమీ చేయలేదక్క. ఏదో శబ్దం విని మా నాన్న వెళ్ళారు. మీ ఇంటి తలుపు ఎవరో చైనా వాడు తెరవాలని చూశాడక్క. వాడిని అడ్డుకుని నువ్వెవరు అని అడిగారు. వెనకాల నేను వెళ్ళాను. ఆ తర్వాత నాకేమీ తెలియదక్క.
ఈ కథ తిప్పి తిప్పి చెప్తున్నాడు.
Hello, can you hear me? Hello.
వీడే వీడే అక్క, వీడే సార్, వీడే అక్క. వచ్చేసాడక్క, పారిపోడక్క, మీకోసం వస్తున్నాడు.
Control room, control room, hello hello hello, control room.
అక్క వెళ్ళిపోండి అక్క, వెళ్ళిపోండి, వాడు మీకోసం వస్తున్నాడు సార్, వెళ్ళిపోండి సార్.
అక్క, నా మాట విని వెళ్ళిపోక, ఇక్కడ ఉండొద్దు.
Arvind, wait wait wait.
వాడు చెప్తున్నాడు.
మీరు ఇక్కడ ఉండొద్దక్క, వెళ్ళిపోడక్క, తొందరగా వెళ్ళిపోడక్క.
ఉండు,
Arvind, రా తొందరగా.
వెళ్ళు త్వరగా.
Come come come.
అటెళ్దాం. వాడు అదోలా చూశాడు, పోలీసులనే షూట్ చేశాడు. ఎవడు వాడు? ఆ పిల్లాడు చెప్పినా నేను నమ్మలేదు. ఏమిటిదంతా?
అది హిప్నాటిజం, దృష్టి వశీకరణం అని ఈ దేశం నుంచి వెళ్ళిందే. కానీ చైనా నుంచి ఎందుకు వచ్చినట్టు? మనల్ని చంపాల్సిన అవసరం ఏంటి? ఏం అర్థం కావట్లేదే.
ఆటో తిప్పు, వాడిని ఫాలో అవ్వాలి. ఆటో తిప్పు.
ఏ ఎందుకు ఇప్పుడే వాళ్ళ నుంచి తప్పించుకుని వచ్చాం?
వాడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకు చంపుతున్నాడు ఏమి తెలీదు. ఏదో ఒకటి తెలుసుకుందాం. ఆటో తిప్పు, మళ్ళీ ఎక్కడికి వెళ్దాం.
అరవింద్ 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 అరవింద్, రిస్క్ తీసుకోవద్దు.
వెనక్కి తిప్పు. అదే ఆకారే, ఆకారనే ఫాలో చేయాలి. ఆటో తిప్పు.
Okay sir.
వాడికి హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు ఇక్కడ ఉండుండాలి. ఆయన నీ ప్రొఫెసర్ కదూ?
అరవింద్.
రా, త్వరగా రా. లోపల లేరు. వారిని ఒక ప్రొఫెసర్ ఉండే ఇల్లా ఇది?
ఓకే, వాళ్ళు ఎప్పుడొస్తారో తెలీదు, వచ్చేలోపు తొందరగా వెతుకు.
ఏం వెతకాలో చెప్పకుండా వెతుకు అంటే?
చైనా వాడికి ప్రొఫెసర్కి సంబంధించిన వివరాలు ఏమన్నా దొరుకుతాయేమో చూడు. ఏ చిన్న వస్తువు తేడాగా అనిపించినా నాకు చెప్పు. ఓకే?
ఓకే.
అరవింద్, అరవింద్, అసలే వాళ్ళు ఎప్పుడొస్తారో తెలియక నేను టెన్షన్ పడుతున్నాను. నువ్వేంటా ఫైల్స్ అన్ని వదిలేసి ఇక్కడ కూర్చుని ఈ చెత్త బుట్టలో వెతుకుతున్నావు?
ఒక మనిషి మంచి గురించి తెలుసుకోవాలంటే వాడు చదివే బుక్స్ చూడు. అదే చెడు గురించి తెలుసుకోవాలంటే వాడింటి చెత్తపుట్లో చూడు.
ట్రాష్లో 2 మెయిల్స్ ఉన్నాయి. ఆపరేషన్ రెడ్ అని చైనా ఇండియాలో ఏదో చేయబోతోంది. దానికి డాంగ్లీ అనేవాడిని పంపించింది. ఈ చైనా వాడి పేరే డాంగ్లీ అయి ఉంటుంది. కానీ ఈ ప్రొఫెసర్కున్న లింక్ ఏంటో తెలియట్లేదే. ఇండియన్ మనీలో 300 కోట్లను ఇల్లీగల్గా ఇచ్చారు.
300 కోట్ల?
ఈ ఫైల్ కాపీని నా మెయిల్ ఐడికి పంపిస్తాను.
ఇదేదో మరో పెద్ద స్కామ్ లా ఉందే. రేపే ప్రొఫెసర్ కాలేజీలో మీట్ అవుదాం. నీ మెయిల్లో ఉన్న విషయం చెప్పి బెదిరిస్తే దీని గుట్టేంటో తెలుస్తుంది.
One sec. It's her.
Who?
Subha.
Talk to her.
Hello sir, sorry to disturb you. రేపు మిమ్మల్ని డిపార్ట్మెంట్లో మీట్ అవ్వచ్చా?
Is it about your
అవును, ఆ రీసెర్చ్ విషయం గురించే మాట్లాడాలి.
One minute, Subha. She wants to meet me in my department tomorrow.
Idea అడుగుతున్నాడు. మనల్ని వెతుకుతున్నారు కదా, డిపార్ట్మెంట్కి రావద్దు, ఏదైనా పబ్లిక్ ప్లేస్కి రమ్మంటాడు చూడు.
Subha, రేపు ఆల్వర్పేట్ సిగ్నల్ దగ్గర మీట్ అవుదామా? డిపార్ట్మెంట్ లో వద్దు, అక్కడే ఏదైనా కాఫీ షాప్ లో కూర్చొని మాట్లాడుకుందాం.
Okay sir, okay, thank you. రేపు 9ంటికి ఆల్వార్పేట సిగ్నల్ దగ్గర మీట్ అవుదాం అన్నారు.
ఎవరి వల్ల ఎవరు పడతారో చూద్దాం. నిన్ను.